Hello guys, welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి స్వీట్ పొటాటో స్వీట్ కార్న్ సలాడ్ అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళందరూ ఎంతో ఇష్టంగా తినడానికి, డైటింగ్ కోసం కూడా చేసే వాళ్ళకి స్వీట్ పొటాటో స్వీట్ కార్న్ సలాడ్ చాలా బాగుంటుందండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ముందుగా ఉడికించుకున్న స్వీట్ పొటాటోని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. నేను ఒక పెద్దది తీసుకున్నానండి స్వీట్ పొటాటో. తర్వాత ఒక స్వీట్ కార్న్ మొత్తం ఒలుచుకున్నానండి. తర్వాత అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ మొత్తము, తర్వాత ఒక టమాటో సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత అందులోకి సాల్ట్ వేసుకోవాలండి. కొంచెము స్వీట్ కార్న్ ఉడికించుకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసాను, ఇక్కడ ఉప్పు తగ్గించి వేస్తున్నాను. తర్వాత ఉప్పు వేసుకున్న తర్వాత చాట్ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా చాట్ మసాలా అండి. చాట్ మసాలాలో కూడా ఉప్పు ఉంటుంది. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాల పొడి. నేను ఇక్కడ వైట్ పెప్పర్ పౌడర్ వేసుకున్నాను. ఇక్కడ బ్లాక్ పెప్పర్ పౌడర్ అయినా వేసుకోవచ్చండి. తర్వాత ఒక half tea spoon black pepper powder వేసుకున్న తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ రసం వేసుకోవాలండి. ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకొని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. వేసుకున్న మిశ్రమాలు మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. అంటే మిరియాల పొడి, ఉప్పు, నిమ్మరసము, చాట్ మసాలా అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. ఇప్పుడు అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఈ సలాడ్ని ఒక బౌల్లో తీసుకొని పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe and like చేయండి. Thank you for watching.